హాయ్ ఫ్రెండ్స్, సుబ్బరాని కొట్టి గబగబా స్టెప్స్ ఎక్కి పైకి వస్తూ ఉంటుంది చంద్రముఖి. వెనకాలే గంగ సుబ్రాని తీసుకొని వదిన అని గట్టిగా పిలుస్తుంది. గంగ గట్టిగా పిలిచేసరికి చంద్రముఖి ఉలిక్కిపడి నిలబడుతుంది. నాకు పని ఉంది, తర్వాత మాట్లాడతానంటుంది చంద్ర. వదిన, సుబ్రాని కొట్టినావా? తనను కొట్టడానికి నీకు చేతులు ఎలా వచ్చాయి వదిన అంటుంది గంగ. బాగా వెనకేసుకొస్తున్నావేంటి జాహ్నవి, నేను ధనవంతుల కుటుంబంలో పుట్టానంటుంది చంద్ర. డబ్బుకి సంస్కారానికి సంబంధమే లేదు అంటుంది గంగ. ఊరుకో జాహ్నవి, పనివాడి మనవరాల్ని తిడితే నీకేంటి బాధ? అప్పటికి అదేదో నీ కడుపులో తొమ్మిది నెలలు మోసినట్టు నీ పేగుబంధమైనట్టు బాధపడతావేంటి అని అంటుంది చంద్ర. అలా చంద్ర మాట్లాడేసరికి గంగ షాక్ అవుతుంది. సుబ్ర అమాయకంగా ఫేస్ పెట్టి చూస్తూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.